అయిపోతాయి. అప్పుడు మన జీవితాలు బాగుంటాయి. ఇట్లా రంగుల హరివిల్లులాగా జీవితాలు బాగుంటాయి. కానీ మనము ఈ నాటు వైద్యులు, భూత వైద్యుల మాటలు విని హాస్పిటల్ వెళ్లకుండా భూత వైద్యుల దగ్గరికి వెళ్తే మన రంగుల హరివిల్లు లాంటి మన జీవితాలను ఇలా చీకటి మయం చేస్తారు వాళ్ళ మాటలు చెప్పి, వాళ్ళ పనులతోని. ఎందుకనంటే వాళ్ళు డబ్బు కోసమే మనకు లేనిపోని అన్నీ కూడా చెప్పి మన జీవితాలను ఇట్లా చీకటిగా చేస్తారు. వాళ్ళ ప్రధాన ఉద్దేశం ఏంటి? జబ్బును నయం చేయరు వాళ్ళు. వాళ్ళు ఏం చేస్తారంటే భూత వైద్యులు, నాటు వైద్యులు మంత్రాల నేపంతో, తాయిత్తుల నేపంతో నల్లకోడి, కర్రెమేక ఇవన్నీ కావాలి, యంత్రాలు కట్టాలి అని డబ్బుల కోసం మాత్రమే మరి ప్రజలను మోసం చేస్తారు. దానివల్ల ప్రజల యొక్క ఆరోగ్యాలు క్షీణిస్తాయి. కాబట్టి జబ్బులు చేస్తే ఎక్కడికి వెళ్ళాలి? జబ్బులు చేస్తే ఎక్కడికి వెళ్ళాలి? హాస్పిటల్ వెళ్తామనే వాళ్ళు ఎందరో చేయలేదండి ఇక్కడ, పెద్దలు కానీ పిల్లలు కానీ జబ్బులు చేస్తే. రైట్, అలా హాస్పిటల్ వెళ్ళాలి. ఇంకొకటి, మనం అందరం కూడా పచ్చదనం, పరిశుభ్రత గురించి చాలా విను విన్నాము, వింటున్నాము, కానీ పాటించే వాళ్ళు తక్కువయ్యారు. మనం అందరం కూడా ఏం చేయాలి? మనము ప్రతి ఒక్కరం కూడా మొక్కలను నాటాలి. మరి మొక్కలు నాటడం వల్ల లాభం ఏంటి? కుక్కను పెంచుకుంటే ఇంటికి భద్రత. చెప్పండి, కుక్కను పెంచుకుంటే భద్రత, మొక్కను పెంచుకుంటే సమాజానికే భద్రత. ఒక కుక్కను పెంచుకుంటే ఇంటికి భద్రత, మరి మొక్కను పెంచుకుంటే సమాజానికే భద్రత. అంటే ఆక్సిజన్ ఇస్తుంది, గ్లోబల్ వార్మింగ్ తక్కువ చేస్తుంది ఒక మొక్క చెట్టు. మళ్ళీ తర్వాత మంచి వాయువులను ఇస్తుంది. మనము ఆ భావితరాలకు చాలా మంది ఆస్తులు కూడా పెట్టిస్తారు పిల్లలకు, కానీ మంచి వాతావరణం ఇయ్యనప్పుడు ఎన్ని ఆస్తులు ఇచ్చినా పిల్లలు జబ్బుల బారిన పడిపోతారు భావితరాలు. కాబట్టి మనం భావితరాలకు ఏమి ఇవ్వాలి? మంచి డబ్బులు ఇవ్వాలా, మంచి వాతావరణమా? మంచి వాతావరణం ఇద్దామనే వాళ్ళు ఎందరో చేయలేత్తండి భావితరాలకు. మరి మీరు అందరు ఏం చేయాలి? దయచేసి మీ అందరికి ఒకటే చెప్తున్నా, మీరందరూ కూడా మొక్కలను నాటాలి. మరి ఎప్పుడు నాటుతారు? పిల్లల బర్త్డేలకు నాటాలి, మన శివరాత్రికి నాటాలి, దసరాకు నాటాలి, రంజాన్కు నాటాలి, క్రిస్మస్కు నాటాలి. మరి ఇలా పండుగలు శ్రీరామనవమికి నాటాలి, పెళ్లి రోజులప్పుడు నాటాలి, పెళ్లి రోజు కూడా నాటాలి. ఎక్కడ నాటాలి అని అంటే మన ఊర్లో ఉన్నటువంటి రోడ్లకు ఇరువైపులా ఖాళీ స్థలాలు ఉంటాయి, అక్కడ నాటాలి. గుళ్ళల్లో, బళ్ళల్లో కూడా ఖాళీ స్థలాలలో మొక్కలు నాటాలి. మీకు నచ్చిన మొక్కలు ఏవి? పూల మొక్కలే కానీ, పళ్ళ మొక్కలే కానీ, నీడనిచ్చే మొక్కలే కానీ, షోకేస్ మొక్కలే కానీ, మీకు నచ్చిన మొక్కలు నాటాలి. నాటుతారా? Very good. మొక్కలను నాటినప్పుడు, చెట్లను మనము రక్షించుకున్నప్పుడే మన జీవితాలు స్వర్గంగా ఉంటాయి, లేకపోతే నరకమయంగా మారుతాయి. చెట్లుంటే స్వర్గం. చెప్పండి, చెట్లుంటే, లేకుంటే ఆ వెరీ గుడ్. చెట్లుంటే, లేకుంటే. కాబట్టి మనం అందరం కూడా చెట్లను నాటాలి. నాటినప్పుడే మన జీవితాలు ఇట్లా రంగుల హరివిల్లులాగా విలసిల్లుతాయి. మంచి ఆరోగ్యంతో అన్ని కుటుంబాలు ఇట్లా కలకలలాడతాయి. Yes or no? Okay. మరి అదేవిధంగా మనం అందరం కూడా సీసీ కెమెరాలను ప్రతి ఒక్కళ్ళం కూడా ప్రతి